ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రుల సమావేశం కేంద్ర జలశక్తి మంత్రి గారి సమక్షంలో, పాటిల్ గారి సమక్షంలో ఢిల్లీలో చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు సమావేశమయ్యారు. ఈ సమావేశానికి ముందు ఈ సవా ఈ సమావేశం చాలా కీలకమైందని, చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నదని చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఎల్లో మీడియా, ఎల్లో టీవీలు చాలా ధారాళంగా ప్రచారం చేశాయి. ప్రధానంగా ఈ సమావేశం జరుగుతున్నది ఏకైక ఏజెండా అదేంటి అంటే పోలవరం బనకచర్లపై చర్చ ఏకైక జెండా. ఇదే ఏజెండా మీద పోలవరం బనకచర్ల ఈ పథకం మీద కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ అడిగితే తిరస్కరించింది కాబట్టి ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని ఈ పోలవరం బనకచర్ల మీద చర్చిస్తారు, దీని మీద కొన్ని ఫలితాలు వస్తాయి అనేటువంటిది మేము చెప్పిన మాట కాదు. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించినటువంటి ఎల్లో మీడియా సీఎంల సమావేశం జరుగుతూ ఉంది, భేటీ జరుగుతూ ఉంది, పోలవరం బనకచర్ల మీదే చర్చ, ఈ జెండా ఏజెండా అంతా కూడా అదే తప్ప రెండవది లేనే లేదు అని చెప్పారు. ఏదో కొంత ఈ పోలవరం బనకచర్ల మీద కొన్ని నిర్ణయాలు వస్తాయేమోననేటువంటి ఉద్దేశంతో అందరూ ఎదురు చూశారు. కానీ చిత్రం ఏంటంటే చాలా ఆశ్చర్యకరమైన విషయం, అసలు ఈ సమావేశంలోనంట పోలవరం బనకచర్ల మీద అసలు చర్చే జరగలేదంట, ప్రవేశమే లేదంట. అది చిత్రమైన విషయం. ఇవాళ నేను చెప్పాలనుకుంటున్నటువంటి అంశం అది. ఎందుకు ఇలా మోసం చేస్తారో నాకు అర్థం కాల. అసలు దీని మీద ఏ విధమైన చర్చ జరగలేదు. నేను చెప్తున్న మాట కాదు ఇది, సాక్షాత్తు తెలంగాణ పత్రికలో రాశాయి, అది కూడా ఈనాడులోనే, వాళ్ళ పత్రికలోనే. సీఎంల సమావేశంలో బనకచర్ల ప్రతిపాదనే రాలేదు, ఈనాడులో రాసినటువంటి అంశం అది. ఈనాడులో రాసినటువంటి అంశమే. అదేమో ఆంధ్రప్రదేశ్ ఈనాడులో రాసింది, ఇదేమో తెలంగాణ ఈనాడులో రాసినటువంటిది. అంటే బనకచర్ల గురించి కానీ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు గురించి అసలు దీనిలో ప్రస్తావన లేదని పొమ్మన్నారు. ఏమిటి మోసం? ఎవరిని మీరు మోసం చేయాలని అనుకుంటున్నారు? పైగా దీనిలో ఇంకో మాట ఆ తెలంగాణ వ్యవసాయ శాఖ మంత్రి గారు, అదే ఇరిగేషన్ మంత్రి గారు మాట్లాడుతూ ఏమన్నాడు కూడా దీనిలో రాశారు. మన ఈనాడు మన ఆంధ్రప్రదేశ్లో పోలవరం బనకచర్ల అనుసంధానంపై కేంద్ర జలసంఘం, గోదావరి బోర్డు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అభ్యంతరాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో ఈ వేదికపై చర్చించాల్సిన అవసరం లేనే లేదు. విన్నారుగా? ఏంటి? పోలవరం బనకచర్ల అనుసంధానం కేంద్ర జలసంఘం కానీ, గోదావరి బోర్డు కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, అథారిటీ కానీ ఏది కూడా మార్గాంతరం చేయలే. అంటే చేసుకోమని చెప్పి అన్ని అభ్యంతరాలు ఉన్నాయి. ఆ అభ్యంతరాలు ఉన్నప్పుడు అసలు ఈ వేదిక మీద చర్చించాల్సిన అవసరం లేదు పొమ్మన్నారు. చంద్రబాబు నాయుడు గారేమో కామ్గా కూర్చుని ఏదో ఆయనకు ఒక శాలువా ఈయనకు ఒక శాలువా కప్పి ఏదో ఇష్టాగోష్ఠికి ఏదో మాట్లాడుకుని ఉభయ రాష్ట్రాలు నాకు సమానమే, మా పోలవరం బనకచర్ల గురించి మీరు చర్చించకపోయినా నాకు అభ్యంతరం లేదు అని చెప్పి అక్కడొచ్చి బయటకు వచ్చి మా ఆయన పేరేంటి రామానాయుడు గారు అధ్యయనం తర్వాత తదుపరి రోడ్డు మ్యాప్ దీనికి ఒక కమిటీ వేసామన్నాడు. కమిటీ వేసేసి ఈ అనుసంధానం గురించి చర్చించిన తర్వాత దానిలో రోడ్డు మ్యాప్ వస్తా అన్నాడు. ఏంది ఈ మాటలు, ఏంది ఏంది ఎవరు నాకు అర్థం కాల. ఎందుకు ఢిల్లీ స్థాయిలో సమావేశం జరిగితే ఆ లోపల ఏం జరిగిందో చెప్పకోకుండా ఎందుకు ప్రజల్ని మీరు మోసం చేస్తున్నారు అనేది ఇక్కడ ఆలోచించవలసినటువంటి అంశం మనం చేస్తున్నాం. అందుకే చంద్రబాబు నాయుడు గారిని మోసం చేసేటటువంటి ముఖ్యమంత్రి అని పదే పదే మేము అంటుంటే ఆయన కోపం వస్తుంది. కానీ ఏమిటి మోసాలు? మీరు ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలో బనకచర్ల గురించి మాట్లాడుతామన్నారు, పర్మిషన్ తీసుకొచ్చేస్తామన్నారు, సొరకాయలు కోసినట్టు కోసేశారు. కానీ తీరా చూస్తేనేమో ఉభయ రాష్ట్రాలు నాకు సమానమే, వాళ్ళు తెలంగాణ అభివృద్ధి కూడా నాకు అంతర్భాగం, కాబట్టి నేను వీటి గురించి పెద్ద పట్టించుకోను అని చెప్పేటటువంటి సందేశాన్ని మీరు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంటే రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రి గారు రామానాయుడు గారు మాత్రం అద్భుతం, అమోఘం, లోపల బాగా చర్చ జరిగింది, ఒక కమిటీ వేసేసాము, కొన్ని తీర్మానాలు జరుగుతాయి, జరిగిన తర్వాత పోలవరం బనకచర్ల గురించి మేము రోడ్డు మ్యాప్ ఇచ్చేస్తామని డప్పాలు కొట్టేటటువంటి పరిస్థితికి మీరు ఎందుకు దిగజారిపోయారనేది ఇక్కడ ప్రధానంగా నేను రాష్ట్ర ప్రజానీకానికి చెప్పదలుచుకున్నా అని మనవి చేస్తున్నా. ఎప్పుడు కూడా మీరు ఒకసారి ఇక్కడ ఒకటి గుర్తు చేస్తా, ఎప్పుడు కూడా ఈ రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు కలుసుకుంటుంటారు. అంటే ఇలా సమావేశాల ద్వారా అంతా తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం ఏమి ఉండదు. మీకు ఒకటి గుర్తు చేస్తా రాష్ట్ర ప్రజానీకానికి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన తర్వాత గత సంవత్సరం ఏడు ఏడు ఇరవై నాలుగు గత సంవత్సరం ఇదే మాసంలో ఏడవ తారీఖున ప్రగతి భవన్లో సమావేశమయ్యారు ఇద్దరు ముఖ్యమంత్రులు. గుర్తుందో లేదో మీకు, రాష్ట్ర ప్రజానీకానికి గుర్తు చేస్తున్నా. దానిలో ఏం చెప్పారంటే, విభజన సమస్యల పరిష్కారానికి మేము సమావేశమయ్యాం. ఇక్కడ నుంచి కొంతమంది మంత్రులు, అక్కడి నుంచి కొంతమంది మంత్రులు, పెద్ద ఆర్భాటం, టీవీలన్నీ మోగిపోయాయి. విభజన సమస్యలు పరిష్కారం కోసం మేము సమావేశమయ్యామని పెట్టారు. చివరికి ఏమొచ్చిందయ్యా సమావేశం అంటే ఏమి రాలా. విభజన సమస్యల పరిష్కారం కోసం కమిటీ వేస్తాం, త్వరలో తేల్చేస్తాం అన్నారు. ఏం తేల్చారు అని అడుగుతా ఉన్నా. నారా చంద్రబాబు నాయుడు గారు సంవత్సరం అయిపోయింది. ఇవాళ పదిహేడు ఏడు ఇరవై ఐదు, ఏడు ఏడు ఇరవై నాలుగున మీరు సమావేశమయ్యారంటే ఆరో తారీఖు సమావేశమయ్యారు. సొరకాయలు కోసినట్టు కోసేశారు. ఒక ఉపసంఘం వేసేస్తామన్నారు, ఇద్దరు సమస్యలు పరిష్కారం చేసేస్తామన్నారు. వాళ్ళు బ్రహ్మాండంగా రెండు మూడు ప్రశ్నలు అడిగారు. అయ్యా తిరుపతి గుళ్ళో కూడా మాకు వాటా కావాలన్నారు, సీకోస్ట్లో కూడా మాకు వాటా కావాలన్నారు. నోరు మూసుకొచ్చేసారు. ఇంతవరకు సుయ్యి లేదు, సయ్యి లేదు. ఇది అంతే. బనకచర్ల పోలవరం ప్రాజెక్ట్ మేము పర్మిషన్ తీసుకొచ్చేస్తాం, ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటున్నాం, ఈ నీటి భాగాలన్నీ తేల్చేస్తామన్నారు. ఏమీ లేదు, సుయ్యి లేదు, సయ్యి లేదు. ఊరికినే ఆర్భాటం ఎక్కువ తప్ప ఏ విధమైన కార్యక్రమం చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఊరికినే డప్పాలు కొట్టే కార్యక్రమం, వారి పత్రికలేమో ఆహా ఓహో అని భజన చేసే కార్యక్రమానికి దిగజారిపోయి రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసేటటువంటి కార్యక్రమాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారనే దానికి ఇది ఒక పచ్చి ఉదాహరణగా నేను చెప్పదలుచుకున్నాను. అంతేకాదు, పోలవరం బనకచర్ల ఈ ప్రాజెక్టుకి మేము వ్యతిరేకం కాదు. ఈ ఆలోచన చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే. కానీ ఆచరణ ఏదని అడుగుతా ఉన్నా. ఆచరణలో మీరు చేస్తున్నది ఏంటి? నీరు తీసుకెళ్లి రాయలసీమకిచ్చి రాయలసీమను సుభిక్షమైన ప్రాంతంగా చేయాలనేటువంటి కోరిక మీకు ఏ కోశానా లేదు. ఇందాకే హంద్రీనీవా ప్రాజెక్ట్ దగ్గర నీళ్లు వదులుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు. వదిలి పెద్ద మీటింగ్ చెప్పాడు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? రాయలసీమను సస్యశ్యామలం చేసేటటువంటి బాధ్యత నేను తీసుకుంటాను, నన్ను నమ్మండి, నేను హామీ ఇస్తున్నాను అంటున్నాడు. ఏమి హామీ అని నాకు అర్థం కాలేదు. నువ్వు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు, ఇంతకుముందు కొత్తగా వచ్చినాడు కాదు. ఏ రాయలసీమ ప్రాజెక్ట్ నువ్వు చేసావంటున్నా? డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆలోచన చేసిన ప్రాజెక్టులు తప్ప నువ్వు ఏదన్నా ఒక్క ప్రాజెక్ట్ చేసావా? అదేమంటే తెలుగు గంగ ఎన్టీ రామారావు అంటావు మాట్లాడితే, మా తాతను లేతులు తాగారు, మా మూతులు వాసన చూడమన్నట్టుగా ఎన్టీ రామారావు గారి పేరు చెబుతావు తప్ప నువ్వేం చేసావని అడుగుతా ఉన్నా. ఇవాళ పోలవరం గురించి మాట్లాడుతూ ఉన్నావు. అసలు నేను ఒక్కటే ఒక విషయాన్ని రాష్ట్ర ప్రజానీకానికి అర్థం అవ్వాలని నేను కోరుకున్నా కోరుకుంటున్నా, మేధావులకు అర్థం అవ్వాలని కోరుకుంటున్నా. అసలు పోలవరం నుంచి బనకచర్లకు నీరు తీసుకువెళ్ళాలంటే నేను చెప్పిన మాట కాదు, ఆయన ప్రాజెక్టులోనే చెప్పాడు. నలభై రెండు ఫార్టీ టూ లెవెల్ ఉన్నప్పుడు మాత్రమే తీసుకువెళ్ళేటటువంటి అవకాశం ఉంది. కానీ ఇవాళ పోలవరం ప్రాజెక్టుని ఎక్కడికి తీసుకొచ్చారంటే forty one point one five మీటర్లకు పరిమితం చేశారు. Forty one point one five మీటర్లకు పరిమితం చేశారు. అక్కడ నుంచి నీళ్లు నింపాలి అంటే సుమారుగా ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలి are and ఆర్కి. అవి ఇవ్వమని ఎగ్గొట్టేశారు. ఇవాళ లేదు, కేవలం ఫార్టీ వన్ పాయింట్ వన్ ఫైవ్కే చంద్రబాబు నాయుడు గారు అంగీకరించారు. కేంద్రం కూడా అంతవరకే ముగించేసింది. ఇవాళ నీకు ఫార్టీ టూ లెవెల్ నుంచి నువ్వు వాటర్ తీసుకు వెళ్ళాలి అంటే ఎలా సాధ్యపడుతుంది చెప్పండి చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నా. మీరేమో ఇక్కడ పోలవరం ప్రాజెక్టుని కేవలం forty one point one ఫైవ్కే పరిమితం చేయటానికి అంగీకరించి కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒప్పుకొని ఇవాళ మీరు పోలవరం బనకచర్ల ప్రాజెక్టుని ఫార్టీ టూ లెవెల్ దగ్గర నుంచి వాటర్ తీసుకుంటానంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది చెప్పండి, నాకు అర్థం కాలేదు. దీని గురించి మీరు పట్టించుకోరు, పోలవరం గురించి పట్టించుకోరు. కాకపోతే పోలవరం గురించి కాంచి బ్రహ్మాండమైన ఉపన్యాసాలు చెప్తారు. ఎందుకంటే పోలవరం మీ ఆలోచన కాదు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచన. అన్నీ పరి పర్మిషన్లు తీసుకొచ్చి ఆయన దాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి. ఇవాళ మీరు, నేను ఇంకోటి కూడా ఈ సందర్భంగా చెప్పాలని అనుకుంటున్నా. పోలవరం ప్రాజెక్ట్ గురించి మా రామానాయుడు గారు, అదే ఆ రామానాయుడు గారు వాళ్ళందరూ కూడా చాలా బ్రహ్మాండంగా చెప్తున్నారు. ఈనాడులో కూడా రాశారు ఈ మధ్యన, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పోలవరం ప్రాజెక్టు ఇరవై ఏడు పూర్తి చేసేస్తామన్నాడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా వెళ్ళి విజిట్ చేసి రెండు వేల ఇరవై ఏడుకు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాను అని చెప్పాడు. కానీ మీరు ఒక్కసారి చూసినట్లయితే ఇవాళ జరుగుతున్నటువంటి పనులు ఎంత దారుణంగా ఉన్నాయంటే, పోలవరం ప్రాజెక్టుని రెండు వేల ఏడుకు రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి చేసేటటువంటి వేగాన్ని అది అందుకోలేకపోతుంది అని సాక్షాత్తు వారి పత్రికలోనే రాసినటువంటి సందర్భాలు ఉన్నాయని మనం చేస్తున్నాం. ఇది ముందుకు వెళ్ళడం లేదు. మీరు డయాఫ్రమ్ వాల్, నేను మనవి చేస్తున్నా, డయాఫ్రమ్ వాల్ అనేది చాలా ప్రధానమైనది. చంద్రబాబు నాయుడు గారి టైంలో డయాఫ్రమ్ వాల్ వేశారు. వారి అసమర్థత వలన, వారు సరిగ్గా చేయకపోవడం వలన, ప్రోటోకాల్ ప్రకారం వేయకపోవడం వలన, కాఫర్ డ్యాముల నిర్మాణం లేకోకుండానే డయాఫ్రమ్ వాల్ కట్టడం వలన డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. మేము వచ్చాము, రెండు కాఫర్ డ్యాములు పూర్తి చేశాము. ఇవాళ మీరు డయాఫ్రమ్ వాల్ వేయాలి అంటే ఎంత దారుణమైనటువంటి అంశం అంటే, diaphragm wall one point six meter వెడల్పుతో వెయ్యాలి అని నిపుణుల కమిటీ చెప్పింది. ఇవాళ ఎంత వేస్తున్నారు తెలుసా? పాయింట్ నైన్ పాయింట్ నైన్ వెడల్పుతో వేస్తున్నారు. ఇది చాలా డేంజరస్ సిచ్యువేషన్. చంద్రబాబు నాయుడు గారు కాంట్రాక్టర్ కక్కుర్తి పడి వన్ పాయింట్ సిక్స్ వెడల్పులో వేయవలసినటువంటి డయాఫ్రమ్ వాలుని పాయింట్ నైన్తో వేస్తున్నారు. ఇది నిపుణుల కమిటీ అభ్యంతర పెట్టిందనేది కూడా ఈ విషయం నేను మీకు చెప్పదలుచుకున్నా. ఇంత దారుణంగా పోలవరం విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు అనేక తప్పిదాలు చేయటం వల్లనే పోలవరం సరైనటువంటి సమయంలో కంప్లీట్ కాకుండా పోయింది. ఇవాళ నో ఇరవై ఏడు కూడా కంప్లీట్ కానటువంటి దుస్థితికి ప్రధానమైనటువంటి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన పోలవరంలో మరొక శాపంగా మారనున్నది. రెండు వేల ఇరవై ఏడుకు పూర్తి కాదు రాసుకోమని మనం చేస్తున్నా. అంతేకాదు, ఒక ప్రమాదకరమైన దశకి మీరు వేయవలసినటువంటి నిపుణుల కమిటీ చెప్పిన విధంగా మీరు వేయవలసినటువంటి డయాఫ్రామ్ మందాన్ని తగ్గించి వేస్తున్నారు. ఇది మొత్తం ప్రాజెక్టుకి ప్రపంచంలో అత్యధిక ముఖ్యమైన ప్రాజెక్ట్ అయినటువంటి పోలవరానికి చాలా ప్రమాదాన్ని తీసుకొచ్చేటటువంటి పరిస్థితి ఇవాళ తీసుకొస్తున్నారనే విషయాన్ని కూడా ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు మీద ఇంట్రెస్ట్ లేదు, బనకచర్ల పోలవరం మీద అంతకంటే ఇంట్రెస్ట్ లేదు. ఆయనకు ఉందంత ఇంట్రెస్ట్ ఏంటంటే మొబిలైజేషన్ ఫండ్స్. ఈ తొందరగా డెబ్భై వేల కోట్ల రూపాయలకి నిర్ణయించి ఒక కాంట్రాక్టర్కి ఇచ్చేసి, ఆ కాంట్రాక్టర్కి మొబిలైజ్ అడ్వాన్స్ ఇచ్చేసి, దాని నుంచి కమిషన్ తీసుకొని తాత్సారం చేయాలనే ఉద్దేశమే తప్ప మరొకటి లేనే లేదని నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఒక్క విషయాన్ని మీకు ఇక్కడ గుర్తు చేస్తా. అలా చంద్రబాబు నాయుడు గారు మీరు కేంద్రానికి పర్మిషన్ అడుగుతూ ఎందుకు పంపించారండి? అది ఎందుకు తిరిగి వచ్చిందండి? బనకచర్ల పోలవరం ప్రాజెక్టు ఎత్తిపోతల పథకానికి సంబంధించి డెబ్భై వేల కోట్లతో సుమారుగా పది లిఫ్ట్లు పెట్టి లిఫ్ట్ చేసేటటువంటి ఒక మేజర్ ప్రాజెక్టుని మీరు కేంద్ర ప్రభుత్వం అనుమతి కోసం పంపించారు. కేంద్ర ప్రభుత్వం మీ ప్రభుత్వమే కదా, మీకున్నటువంటి ఎంపీల మీద ఆధారపడే కదా కేంద్ర ప్రభుత్వం ఇవాళ పరిపాలన చేస్తుంది. అలాంటి ప్రభుత్వమే ఛీ ఇది తప్పు అని వెనక్కి ఎందుకు పంపించింది చెప్పని అడుగుతా ఉన్నా. సిడబ్ల్యూసీ పర్మిషన్ ఎందుకు తీసుకోలేదని అడిగింది. అసలు సిడబ్ల్యూసీ పర్మిషన్ తీసుకోకుండా మీరు ఎందుకు పంపారని అడుగుతా ఉన్నా. అంతేకాదు, మీకు పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కూడా దానిలో చాలా క్లియర్గా చెప్పారు. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ చాలా క్లియర్గా కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాసింది. ఏమని అంటే చాలా క్లియర్గా చెప్పింది ఏంటంటే దానిలో అంశం forty one point one five లెవెల్లో ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు నీరు అందించడం కష్టం, ఇది సాధ్యం కాదు, కాబట్టి దీనికి పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదని వాళ్ళు చెప్పారు. పోలవరం అథారిటీ చెప్పారు, అదేవిధంగా సిడబ్ల్యూసి చెప్పింది. అయినా సరే మీరు కాగితం రాసి పంపించారు మాకు పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు పర్మిషన్ ఇవ్వమని. వాళ్ళు తిప్పికొట్టారు. సిగ్గుపడాలా లేదా అని అడుగుతున్నా. నువ్వు చాలా you are a more experience person కదా, నీకు అన్నీ తెలుసు కదా, పైగా నీ ప్రభుత్వం అధికారంలో ఉంది కదా, రాష్ట్రంలోను కేంద్రంలోను. పర్మిషన్లు పూర్తి కాకోకుండా ఒక లెటర్ రాసేసి పర్మిషన్ తీసేసుకుని కాంట్రాక్ట్ పిలిచేసి మొబిలైజేషన్ అడ్వాన్స్ ఇచ్చేసి చేతులు దులుపుకోవాలనేటువంటి ఒక దుర్బుద్ధే తప్ప రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్ళాలనేటువంటి చిత్తశుద్ధి నీకు లేదు అని చెప్పడానికి ఇంతకన్నా ఏమి ఉదాహరణ కావాలని అడుగుతా ఉన్నా. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఇక మా మీద పడేటటువంటి కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇవాళ నేను చూసా హంద్రీనీవా దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి మీద పడతాడు బారు. తమ్ముళ్ళు అన్నీ అందుతున్నాయా లేవా చేతులు పైకెత్తను అంటాడు. అక్కడికి వచ్చిన చేతులు పైకి ఏం చేస్తారు? అందరూ తోలి జనం. తమ్ముళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నానా లేదా అని వాళ్ళు అడుగుతాడు. ఆ నిలబెట్టుకున్నా నిలబెట్టుకున్నా అంటారు. ఏమిటిది నాకు అర్థం కాల ఈ భజన కార్యక్రమం. జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గుడా కాదా చేతులు పైకెత్తను అంటాడు. అందరూ చేతులు పైకెత్తారు, తీసుకొచ్చి జనం కాబట్టి. అంటే ఇప్పటికే మీకు భయాందోళనలు స్టార్ట్ అయ్యాయి, ఈ ప్రభుత్వ వ్యతిరేకత ప్రారంభమైంది. మళ్ళా తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తాడనే భయం మీలో ప్రారంభమైంది కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు. హంద్రీనీవాకు నీళ్లు వదలడానికి నాకు తెలిసి నేను మంత్రిగా చేశా, హంద్రీనీవాకి నీళ్ళు ఏదో కొత్త ప్రాజెక్టా ఇవాళే ప్రారంభిస్తున్నావా? అయ్యా కొత్త గొట్టాలా? పాత గొట్టాలే కదా. ఆ గొట్టాల నుంచి నీళ్లు విడుదల చేయడానికి ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయాడు, ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడికి వచ్చాడు. ఇంతవరకు ఇప్పుడు ఏ ముఖ్యమంత్రి వెళ్ళా? ఎవరిని వెళ్తే మేము మంత్రులుగా ఉన్న వాళ్ళు వెళ్ళి నీళ్ళు శ్రీశైలం గేట్లు ఎత్తితే శ్రీశైలం గేట్లు ఎత్తాం, పట్టిసీమకు నీళ్లు వెళ్తే పట్టిసీమకు నీళ్లు వదులుతారు. మేము పట్టిసీమకు మేము కూడా నీళ్లు వదల్లా, పోయినసారి మా ఎస్సీలు వదిలేరు. లేకపోతే నా మన కృష్ణా బ్యారేజ్ దగ్గరికి వెళ్ళి లాకులు ఎత్తాం రైతులకు అందరికీ తెలియటం కోసం. ఈయన ముఖ్యమంత్రి గారు సరాసరి వెళ్ళిపోయి ఆ గొట్టాలో నీళ్ళు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడం, ఈ భూతాన్ని పైకి రానివ్వని చెప్పటం, భూస్థాపితం చేసేస్తామని చెప్పటం, ఇలాంటి కబుర్లు చెప్పే కార్యక్రమమే తప్ప ఇరిగేషన్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ద్రోహం చేశాడు. రాయలసీమకు మరింత ద్రోహం చేసినటువంటి దుర్మార్గమైన పాలన అందించాడు. పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి రాయలసీమ గురించి ఇవాళ నేను గొప్పగా చేస్తానని చెప్పుకోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఏదైనా చేశారు అంటే అది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైంలో రాయలసీమకు సంబంధించినటువంటి కార్యక్రమాలు జరిగాయి, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగాయి.
పోలవరం కూడా రాజశేఖర రెడ్డి గారు కలలుగన్నటువంటి ప్రాజెక్టే తప్ప నువ్వు ప్రారంభించినటువంటి ప్రాజెక్ట్ కాదు. కానీ పోలవరాన్ని సర్వనాశనం చేసింది మాత్రం మీరే. మళ్ళీ ఇవాళ సర్వనాశనం చేసే కార్యక్రమం చేస్తున్నాడు. అంతేకాదు, not only Polavaram, నేను ఒక్క విషయాన్ని ఇక్కడ మీ అందరికీ చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా. రాజశేఖర రెడ్డి గారి తర్వాత మళ్ళా చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా ఏమీ చేయలేనటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో పరిపాలన చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ రాష్ట్రంలో ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినటువంటిది చంద్రబాబు నాయుడు గారు కానే కాదు. పోలవరం ప్రాజెక్టు విషయంలో కానీ, అమరావతి విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితుల వలన రెండు మునిగిపోయే పరిస్థితులు ఉన్నాయనే విషయాన్ని నేను చాలా స్పష్టంగా ఇప్పుడు చెప్పదలుచుకున్నా. ఆయన చాలా విజనరీ, చాలా విషయాలు ఆయనకు తెలుసు, ఆయన చాలా గొప్పోడు అని అనుకుంటారు చాలామంది, పత్రికలు రాస్తుంటాయి. కానీ ఆయనకు అవగాహన సరిగా లేదు. నేను ఇది ఈ మాట చెబుతున్నా చెప్పడానికి ధైర్యం చేయాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పోలవరాన్ని ముంచేశాడు, మళ్ళా ఇప్పుడు ముంచేస్తున్నాడు. అదేవిధంగా అమరావతిని ముంచేశాడు, మళ్ళా అప్పుడు ముంచేస్తున్నాడు. కాబట్టి ఇవాళ నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, బనకచర్ల, పోలవరం రాయలసీమకు నీళ్లు తీసుకువెళ్ళేటటువంటి ఒక అద్భుతమైన ప్రాజెక్టుని కేవలం డబ్బుల కోసం చేసేటటువంటి ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు తప్ప దాహార్తిని తీర్చడానికి, రాయలసీమను సస్యశ్యామలం చేయటానికి ఆయన ప్రయత్నమే చేయటం లేదు. ప్రయత్నం నిజంగా చేసేవాడైతే అన్నీ కూడా తీసుకొని, అన్ని పర్మిషన్లు తీసుకున్న తర్వాత ఆయన చేస్తాడు. నేను ఒక మాట చెప్తానండి, గోదావరి నుంచి మిగులు జలాలు తీసుకోవడానికి అభ్యంతరాలు ఏంటి చెప్పండి? ఎవరికి అభ్యంతరాలు ఉంటాయి? మన గేటు దగ్గరికి వచ్చి మనం తీసుకుంటున్నాం, మన పోలవరం దగ్గరికి వచ్చిన నీళ్లు మనం తీసుకుంటున్నాం, దానికి అభ్యంతరాలు ఏముంటాయి? అన్ని మనం తీసుకోకపోతే సముద్రంలో కలిసిపోతాయి. దీనికి పెద్ద ఆర్గ్యుమెంట్ కావాలా? దీనికి ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చోవాలా? కేంద్ర మంత్రి కూర్చోవాలా? చెప్పండి, నేను అడుగుతా ఉన్నా. ఇది డ్రామా. ఆయన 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 శిష్యుడు, గురువు ఇద్దరు డ్రామాలు ఆడేటువంటి కార్యక్రమం దేనికి కలుసుకుంటున్నారో ఢిల్లీలో నాకు అర్థం కాలేదు. మొన్న హైదరాబాద్లో కలుసుకుని దేనికో నాకు అర్థం కాలేదు. ఏమైనా వాటాల కోసం కలుసుకుంటున్నారేమో అనేటువంటి అనుమానం తప్ప నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం కలుసుకోవడం లేదు. నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం నిన్న కలుసుకొని ఉంటే what is the result, what is the come out చెప్పండి. బనకచర్ల గురించి ఎక్కడ మాట్లాడారు? మాట్లాడుకోకుండా మీ రామానాయుడు గారు వచ్చి ధామ్ ధూమ్ అని చెప్పేసి ఊరుకునే మైక్ ముందు, మీడియా ముందు మాట్లాడటం తప్ప లోపల మాత్రం కిమ్మన్నాస్తి వాళ్ళు ఏం చెప్తే అది శుభ్రంగా బయటకు వచ్చేసినటువంటి సందర్భం.
ఒక విధంగా ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ మోసం చేస్తుంది ఇరిగేషన్ ప్రాజెక్టులు అనే విషయాన్ని మీకు తెలియపరచదలుచుకున్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.